పార్వతి ఇక నా పిన్ని గంగమ్మ ఇక పాద పాదాన ఇక 10,000 మీకు ఏకశరణంబు. ఇక శివునికి చిన్న బిడ్డను ఇక చిత్రాల ఎల్లమ్మను ఇక గౌన్లాడి బిడ్డను ఇక గణసారి మౌరాల ఎల్లమ్మను ఇక నా భర్త జమదగ్ని రాజా ఇక పరశురాముణ్ణి గన్నా ఇక ఆది పరాశక్తిని ఇక నా మామ గౌతముడు ఇక నాకు 24 ఏళ్ల వనవాసాలే.
నాకు పెళ్లి సెట్ అవ్వట్లేదు.
అయితదా కాదా అనే నమ్మకం ఉందా లేదా?
అయితది అనే నమ్మకం అయితే ఉంది. కానీ లేట్ అవుతుందని.
కానీ ఎప్పుడైతుందో తెలీదు.
మాటలు పడుతున్నా.
అయితాదిలే, సమయం ఉన్నది. నువ్వు ఇప్పుడు ఎలా అయితే సమయం ఉందనుకుంటున్నావో అది కూడా సమయం ఉంది.
ఓకే. ఇంకొకటి డౌట్ ఉందమ్మా నాకు. మా అమ్మని చేతబడి చేసే చంపారు అనేది ఉంది.
పారు అనే ఉంది. అది నిజమా అబద్ధమా తెలుస్తలేదు.
అవును. ఎందుకంటే అదే ప్రాబ్లమ్ మా ఇంట్లో గొడవలు ఇంకా మీకు తెలవంది కాదు.
నేను చెప్తాను కదా, నువ్వు ఎందుకు సమస్యలు కూడా పెరుగుతున్నాయి, చిక్కులో పడ్డారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది నిజమా ఎంతవరకు అబద్ధమా పడరాని మాటలు పడ్డారు.
అవును.
అవునా?
అవును.
చాతబడే చంపినారు నిజమే. మీరు కూడా చూపించిన చోట్ల చూపించినారు కదా.
అవును.